అందరికీ నమస్కారం. గత ఆదివారం ఇక్కడ వైసీపీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ తోటపల్లిగూడూరు మండలం తోటపల్లి పంచాయతీ డక్కిలవారిపాలెంలో ఒక పేద దళితుడి ఇంటిని అక్రమంగా కూల్చేశారని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ యొక్క ఇల్లు యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏదనేది మా మిత్రుడు ఇప్పుడే వెంకటేశ్వర గారు చెప్పారు. ఆయన ఈ మండల తోటపల్లిగూడూరు మండల వైసీపీ కన్వీనర్ అయినటువంటి శంకరయ్య గారు పాపం దళితుల మీద చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. అయ్యా శంకరయ్య గారు, చాలా సంతోషం, మీరు దళితుల మీద చాలా ఆప్యాయత అనురాగాలను చూపిస్తున్నారు. మీకు ప్రత్యేకంగా మీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మీరు దళితుల మీద ఎంత ప్రేమ చూపించారంటే మీ ప్రభుత్వంలో ఇక్కడ వరకైపూడి చెరువులో ఎస్సీ ఎస్టీలు కొంతమంది సుమారు 100 ఎకరాలు చెరువులో భూమిని సాగు చేసుకుంటూ ఉంటే మీరు మీ యొక్క ప్రభుత్వం యొక్క అండదండలను మీరు ఆనాటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ 100 ఎకరాల భూమిని అక్రమంగా తెగ్గొట్టి వాళ్ళు వేసుకున్నట్టు చేపలు కానీ, రొయ్యలు కానీ, పొలాలను కానీ, టెంకాయ చెట్లతో కూడా ధ్వంసం చేసి వారికి ఎన్నో లక్షల ఆస్తి నష్టం కల్పించినటువంటి అమితమైన దళిత ప్రేమికులు మీరు. మరి మీరు ఆ రోజు ఈ యొక్క దళితుల యొక్క భూముల్ని ఏ విధంగా ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు ఆ విధంగా చేశారు? మాకు సమాధానం చెప్పాలా. అదేవిధంగా ఇక్కడే మన ఇసుకపాలెం పంచాయతీలో మా యొక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ సర్పంచ్ అయినటువంటి శివయ్య గారి ప్రభుత్వ భూమిని ఇక్కడ మన సబ్ స్టేషన్ ముందే ఉంటుంది. ఆయన గత 40-55 సంవత్సరాల నుంచి ఆయన ఆధీనంలో ఒక శివాయి భూమిని పెట్టుకొని దాంట్లో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని చేసుకుంటుంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అక్రమంగా ఒక బీసీ నాయకుడి చేత మీరు ఆక్రమింపజేసి శివయ్యకి అన్యాయం చేసింది మీరు కాదా? శివయ్య దాన్ని అడ్డుకోవడానికి వస్తే శివయ్య మీద అక్రమ కేసులు పెట్టి మీరు పోలీస్ స్టేషన్లో ఆయన చిత్రహింసలకు గురి చేసిన సంగతి మీకు తెలియదా? ఇదేనా దళితుల మీద అయా శంకరయ్య మీకున్న ప్రేమ? ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు శివయ్యని ఆ విధంగా అక్రమంగా కేసులు ఇరికిచ్చారు? దీనికి సమాధానం చెప్పాలా? అదేవిధంగా మల్లికార్జునపురం గ్రామంలో టీడీపీ నాయకులైనటువంటి మా వెంకటరమణయ్య, అదేవిధంగా జీవ, వీరిద్దరి మీద కూడా ఒక్కోళ్ళ మీద మూడు మూడు కేసులు అక్రమంగా బనాయించి కోర్టు చుట్టూ తిప్పి వారిని క్షోభకు గురి చేసినటువంటి నాయకులు మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు ఈ దళితుల మీద అక్రమంగా కేసులు పెట్టారనేది మీరు ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పాలా? అదేవిధంగా సాక్షాత్తు నా మీదే, నేను ఒక నరుకూరు ఎంపీటీసీగా, ఒక దళిత నాయకుడిగా ఉన్నటువంటి నా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించి మరి కోర్టు చుట్టూ తిప్పి ఆనందం పొందారు మీరు. మరి ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి దళితుల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి మీరు వేధించారో మాకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ తోటపల్లి గ్రామంలో ఈదూరు శివయ్య అనే ఒక దళితుడు ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని ఆడ జీవిస్తుంటే మీరు మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఆ బడ్డీ కొట్టుని జేసీబీలతో నిలవన కూలదోయించి ఆయన అన్యాయం చేసింది మీరు కాదా? దీనికి మీరు సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఈ డక్కిలవారిపాలెంలోనే మీదూరు సేనయ్య అనే ఒక దళితుడు ఆయన ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఉంటున్నారని చెప్పి ఉద్దేశంతో ఆయన వాళ్ళ పిల్లల బర్త్డేకి ఒక ఫ్లెక్సీ వేసుకొని కేక్ కట్ చేస్తుంటే అక్కడ కావాలని గొడవలు పెట్టుకొని వాళ్ళేదో మీ మీద కత్తులతో దాడి చేశారని చెప్పి వాళ్ళ మీద అక్రమంగా కేసు పెట్టి సుమారు 58 రోజులు వాళ్ళని జైలు పాలు చేసినట్టు ఘన చరిత్ర మీది. మరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికి మీరు ఆ రోజు ఈ ఘనకార్యాలు చేశారనేది మరి శంకరయ్య గారు చెప్పాలా. ఇకపోతే ఆయన మా నాయకుల గురించి కూడా ఇట్లాంటి శాసనసభ్యులు ఇట్లాంటి ఖండించాలని చెప్పారు. ఖచ్చితంగా మా శాసనసభ్యులు somireddy chandramohanreddy గారు నిజంగా దళితులకి అక్రమంగా అన్యాయం జరిగితే ఎక్కడ కూడా ఒప్పుకోడు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గానే కాదు, జిల్లాలో ఎక్కడైనా కూడా దళితుడికి నిజంగా అక్రమం అన్యాయం జరిగితే మొదట వాళ్ళకి అండగా నిలబడే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా సర్వేపల్లి శాసనసభ్యులు somireddy chandramohanreddy గారి. దానికి రెండు ఉదాహరణలు నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వావిలేటిపాడు గ్రామంలో దళితులైనటువంటి కొంతమంది భూమిని సుమారు ఒక 4-4.5 ఎకరాల భూమిని మీరు మరి మీ నాయకుడు అప్పటి మీ మాజీ మంత్రివర్యులు ఆక్రమించుకొని ఆయన భూమిలో కలిపేసుకొని దాన్ని అనుభవిస్తుంటే వాళ్ళు మా నాయకుడు చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఆయన కలెక్టర్ గారి దగ్గరకు పోయి దాని మీద పోరాటం చేసి మరి వారికి ఆ ప్రభుత్వ భూమిని మళ్ళీ దళితులకే ఇప్పించి వారి యొక్క కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడ్డట్టు వ్యక్తి మా చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ కందమూరులో నారాయణ అనే ఒక వ్యక్తి మీ వల్ల అక్రమ కేసులు ఆయన మీద బనాయించి స్టేషన్ తీసుకుపోయి నానా టార్చర్ పెట్టి హింస చేసి అతను మరణానికి కారణమైతే దాన్ని మీరు ఆత్మహత్యగా చిత్రీకరించి ఆ కేసును మాఫీ చేయాలని మీరు ప్రయత్నం చేస్తే మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఆ యొక్క కుటుంబానికి అండగా నిలబడి నారాయణ యొక్క భార్య పిల్లల్ని ఆదుకొని జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి వారిని మరి నెల్లూరు తీసుకొచ్చి వారి చేత సమగ్ర విచారణ జరిపి ఇది ఖచ్చితంగా ఈ కుటుంబానికి అన్యాయం జరిగింది అనే ఉద్దేశంతో వెంటనే ఆయన జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ డైరెక్టర్ అయినటువంటి వచ్చిన ఆయన వెంటనే ఆ ఫ్యామిలీని ఆదుకొని ఆ ఉదయగిరి నారాయణ భార్యకి ఒక ప్రభుత్వ ఉద్యోగం, 3 ఎకరాల ప్రభుత్వ భూమి, ఇంటి స్థలం, అదేవిధంగా వాళ్ళ తల్లికి పెన్షను, ఒక వికలాంగులంటే చెల్లెలు ఉంది, ఆ చెల్లెలకు పెన్షను, ఇట్లాంటి ఈ విధంగా వారికి గవర్నమెంట్ ద్వారా ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా లబ్ధి చేకూరుతుందో అవన్నీ గమనించినటువంటి మా చంద్రమోహన్ రెడ్డి గారు మొత్తం ఆ కుటుంబాన్ని ఆదుకొని నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడ్డటువంటి వ్యక్తి మా చంద్రమోహన్ రెడ్డి గారు. కాబట్టి దళితుల్లో నిజంగా దళితులకి అన్యాయం జరిగితే ఎవరు మా చంద్రమోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఆయన దళితుల యొక్క ఆత్మ బంధువు మా చంద్రమోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు ఇదేదో దీన్ని రాజకీయ రంగు పులిమి మా ఎమ్మెల్యే గారి మీద ఏదో అబండాలు వేస్తుంటే అది జరిగే పని కాదు. ఇది ఏంటంటే ఇది ఒక ప్రజా వేదికలో ఆయన ఒక అర్జీ ఇస్తే దాని మీద కలెక్టర్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఒక విచారణ జరిపి అది ప్రభుత్వం తేల్చి దాని మీద చర్యలు తీసుకున్నారే కానీ దయచేసి దీనికి మీరు రాజకీయ రంగు పిలవద్దని నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆయన ఉన్నాడు ఒక ఆయన స్వామి రామాచార్యులు గారు, ఆయన మాట్లాడుతూ ఆయన ఎట్లా చెప్తున్నారంటే ఎట్టుందంటే పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క రాజ్యాలను పరిపాలన చేసేటప్పుడు ఆ ఒక సామంత ఒకరిని పిలిచి ఇదిగో ఫలానా రాజ్యం నీది, నువ్వు దాన్ని ఏలుకో, నేను నీకు హామీ ఇస్తున్నాను, ఈ రాజ్యం నీదని ఇచ్చేస్తారు ఆ మహారాజు. అట్లా ఈయన ఈ తోటపల్లి గ్రామానికి ఈయన మహారాజు, డక్కిలవారిపాళెం సామంత దేశం. ఆయన చెప్తున్నాడు. ఆయనకి ఇంకో అతను ఎవరో, అయ్యా మొత్తం నువ్వు రేపు నీ పెత్తనం అంతా ఈ డక్కిలవారి పెత్తనం అంతా నీదే, నువ్వే రేపు రాబోయేంత నీ మీదే జరగాల అంటే ఈయన రాజు మహారాజు ఈ సామంతరాజుని ఏర్పాటు చేసుకొని ఆయన ఈ రాజ్యాన్ని నడుపుతున్నాడు. అయ్యా రామాచార్యులు గారు, ఈ డక్కిలవారిపాళెం కాదు, నువ్వు మొత్తం తోటపల్లి అంతా నువ్వు వాళ్ళకి అప్పగించు, దానికి ఎవరేం కాదంటంలే. కానీ మా మీద దళితుల మీద మీరు అమితమైన ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు. ఇది నిజంగా వాళ్ళకి అన్యాయం జరిగితే ఎవరు కూడా ఒప్పుకోరు. అది ఖచ్చితంగా ప్రభుత్వ భూమేను, దీన్ని అధికారులు నిర్ణయించారు. అధికారులు నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ రోజు పోలీస్ ప్రొటెక్షన్ వచ్చింది, దాన్ని ఆ విధంగా చేశారే కానీ దీనికి ఎటువంటి రాజకీయ రంగు లేదు, ఎటువంటి నాయకుల ప్రమేయం లేదని మీకు ఈ పత్రిక అంతా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి రోజు శంకరయ్య మరియు మన తోటపల్లి డ్రామాచారి ప్రెస్ మీట్ పెట్టారు ఆదివారం. నిన్న జరిగిన ఇల్లు సంబంధించి వీళ్ళిద్దరు మాట్లాడుతూ అక్రమంగా గవర్నమెంట్ దీన్ని తొలగించినారని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా శంకరయ్య, అసలు భూమి విషయం నీకు తెలియదు. ఆ పొలం మా తాతది రాయపు వెంకటయ్య. 2 ఎకరాలైతే గతంలో మా సోమిరెడ్డి గారు ఉన్నప్పుడు మాకు దారే లేదు. 20 సెంట్లు రోడ్డుకి ఇచ్చాం. కొర మిగిలిన భూమిని మీదు గుర్రెకి అమ్మగా ఆ రిజిస్ట్రేషన్ కూడా కాల మీదు గుర్ర మీద. కాకపోతే మేము డబ్బులు ఎత్తుకుని ఇచ్చాం. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ వారు దాన్ని లేఅవుట్ తీసుకున్నారు. తీసుకొని పేదలందరికీ ఇల్లు పట్టాలు ఇచ్చినప్పుడు అందరికి ఇల్లు పట్టాలు ఇక మిగిలిన భూమి నాలుగు పక్కల పబ్లిక్ పర్పస్ మీద వదిలిపెట్టారు. వదిలిపెట్టే క్రమంలో పరమట భాగమున 40 సెంట్లు ఆగింది ఖాళీ స్థలం.
దాన్ని ఆక్యుపై చేసి ఉంటే నేను ప్రజెంట్ 6వ వార్డు మెంబర్ని తోటపల్లి పంచాయతీ. నేను జూలై 27వ తేదీన పీజీఆర్ఏఎస్లో నేను అర్జీ ఇచ్చా. అర్జీ ఇచ్చిన వెంటనే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు మన పంచాయతీ సెక్రటరీ గారికి ఎండార్స్ చేసి దీన్ని చూడమని చెప్తే మా పంచాయతీ సెక్రటరీ గారు, తోటపల్లి పంచాయతీ సెక్రటరీ గారు దాన్ని ఎంఆర్ఓ చెప్పారు. ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే ఆర్ఐని, విఆర్ఓని, మండల సర్వేని తీసుకెళ్ళి అది గవర్నమెంట్ భూమా లేకపోతే వాళ్ళ భూమా ఎంక్వైరీ చేయమని చెప్తే ఆ ఆర్ఐ గారు, సర్వేర్ గారు అందరూ విచారించి దాన్ని గవర్నమెంట్ భూమిగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత ఎవరైతే కడుతున్నారో అతనికి ఫస్ట్ నోటీసు దారా విజయ్ కుమార్ అనే వ్యక్తి కడుతుంటే మన పంచాయతీ సెక్రటరీ అతను నోటీస్ ఇవ్వగా 4 రోజుల తర్వాత వచ్చి అతను నాకు సంబంధం లేదు, అది మీదూరికి గురవై కొడుకు కడుతున్నాడు అని చెప్పని పంచాయతీ సెక్రటరీ సమాధానం చెప్తే మళ్ళీ మీదూరు సేనయ్యకి పంచాయతీ సెక్రటరీ గారు ఫస్ట్ నోటీస్ జారీ చేస్తే నీ కాడ ఎటువంటి ఏమన్నా ఆధారం తీసుకుని చూపించాయా, నీ విధంగా ఈ విధంగా అర్జీ పెట్టారు, ఆ స్థలం నీది కాదని గవర్నమెంట్ స్థలం అని చెప్తున్నారు, నువ్వు వచ్చి దానికి సంబంధించిన నీ డాక్యుమెంట్ తీసుకొచ్చేయమని చెప్పి అతనికి నోటీస్ ఇవ్వగా అతను నా కాడ ఎటువంటి ఆధారాలు లేవు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పని రిప్లై ఇచ్చాడు. సరే, రెండో నోటీస్ ఇచ్చాడు. రెండో నోటీసు చెన్నైకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి ఏం సమాధానం లేదు. మళ్ళీ తుది నోటీస్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఫైనల్గా పంచాయతీ సెక్రటరీ గారు అది వాళ్ళ స్థలం కాదు, గవర్నమెంట్ స్థలం నుంచి నిర్ధారించిన తర్వాత డిపిఓ గారికి అర్జీ పెట్టారు పంచాయతీ సెక్రటరీ గారు. డిపిఓ అర్జీ పెట్టిన తర్వాత అది ఆయన ఎంక్వైరీ చేసి అది గవర్నమెంట్ భూమేను, పంచాయతీ సంబంధించి ఎందుకు ఆక్రమించిన దానివల్ల మీరు తొలగించండి ఆయన ఆర్డర్ పాస్ చేయగా, రామాచారి ఇప్పుడు పంచాయతీ ఎవరిది? మీది. పంచాయతీ స్థలం కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? మీదే. అతనికి ఏమైనా పొజిషన్ సర్టిఫికేట్ ఉందా? లేదు. అదేమన్నా దానికి ఏమైనా పట్టా ఇచ్చారా? లేదు. మీ గవర్నమెంట్ కట్టి అంటున్నారు కదా, మరి పట్టా ఇప్పించుకోవచ్చు కదా, పంచాయతీ తీర్మానం చేయొచ్చు కదా, అదేమి లేదు. ఈకపోగా మేమేదో అక్రమంగా చేయించాము మా మీద బురద ఎంతవరకు కరెక్టు? నువ్వా దళితుల మీద సానుభూతి పండించేది? నీ వల్ల చిన్న కేకు కట్ చేసుకుంటుంటే అక్కడ చిన్న గొడవ పడితే కత్తులతో వాళ్ళని పడుస్తున్నట్టు నువ్వు సాక్ష్యంగా ఉండి 58 రోజులు జైలుకి పంపించావు. నువ్వు ఆ దళితుల మీద సానుభూతి చూపించేది మీరా? పంచాయతీలో మా టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ వల్ల, మా టీడీపీ వాళ్ళ వల్ల కానీ ఎటువంటి ఇబ్బందికరంగా కానీ ఏమి చేయలేము మేము. ఎన్ని 20 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి నీ వల్ల బాధితులు ఎంతమంది ఉన్నారో నేను చూపిస్తారా? దానికి సిద్ధమా? మీరు చెప్తున్నారు ఏదే రాజకీయ నాయకులు సునకానందం పొందుతున్నారు, అది రాజకీయ సంబంధించిన విషయం కాదు. దానికి అర్జీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారి నుంచి డిపిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ దాన్ని ప్రభుత్వ భూమి నిర్ధారించిన తర్వాత దాని మీద చర్య తీసుకోండి అని గవర్నమెంట్ వారు చెప్పిన తర్వాత చెప్తే, అధికారులు చెప్తే పంచాయతీ చర్య తీసుకున్నాడు. అంతేగాని మా నాయకుడి మీద బురద చల్లడం ఎంతవరకు కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఇటువంటి వాటిని ప్రోత్సహించడు. మీ నాయకుడు ఇటువంటి ఎక్కువ ప్రోత్సహిస్తాడు. మీ వల్ల ఎంతోమంది బాధితులు ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు మొత్తం మండలంలో.